మా అమ్మాయి పిరికిది కాదు. ఆమె చిన్నప్పటి నుంచి ఎన్నో రచనలు చేసి, పుస్తకాలు చదివి, తను కథలు రాసి, కవితలు రాసి, వ్యాసాలు రాసి, ఈ సామాజిక ఉద్యమాలకు ఆమె చాలా సపోర్టుగా ఉన్నది. ఆమెకి 20 సంవత్సరాల ఆమె జర్నలిస్టు, ఆమె జీవితం ఆమెకున్నది 20 సంవత్సరాల, 40 సంవత్సరాల ఆమెకుంటే 20 సంవత్సరాల జర్నలిస్టు జీవితం ఆమెకున్నది. ఆమె ఒక కౌన్సిలరు, ఎవరికి సమస్యలు వచ్చినా కానీ ఆమె కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు ధైర్యం చెప్పేది. ఆమె ఎట్లా అంటే ఒక డేర్ అండ్ డాష్, ఏం దేనికి కూడా భయపడకుండా పోయేది. ఏ రాత్రి అయినా సరే నైట్ షిఫ్ట్లు వేస్తే 2 గంటలకు కూడా ఆమె ఒక్కతే పోయి వెహికల్ మీద ఒక్కతే వచ్చేది. అంత ధైర్యం ఉన్నటువంటి పులి బిడ్డ ఆ స్వేచ్ఛ. అమ్మా, ఎవరు పెట్టిరు నీకు స్వేచ్ఛ పేరు అంటే మా అమ్మ పెట్టింది అని చెప్పుకున్నది. ఆమె నిజంగా ఆమె ఐడియా, ఆమె భావజాలం కూడా చాలా స్వేచ్ఛగా ఆలోచించేది, ప్రతి విషయాన్ని చాలా లోతుగా ఆలోచించేది. ఆమె సమస్యను ఆమెనే పరిష్కరించుకునేంత ఆమెకు కాన్ఫిడెన్స్ ఉన్నది, ధైర్యం ఉన్నది, ఆమెకు మేధావితనం ఉన్నది, ఇంటలెక్చువల్ తనం ఉన్నది. ఆమె స్పీకరు, గొప్ప స్పీకరు. ఆమె యూనివర్సిటీలో ఆమె పిహెచ్డి, జర్నలిజం పిహెచ్డి చేసింది. సెమినారు చెప్పితే ఆమెకు మొత్తము చప్పట్లతో మారు మోగిపోయేది సెమినార్ హాల్ అంతా. చాలా మంది నాకు స్వేచ్ఛ స్పీచ్ అంటే ఎంత ఇష్టం మాకు, మేము అభిమానులము స్వేచ్ఛ కానీ నేను చాలా గర్వపడ్డాను. నా బిడ్డ ఒక రచయిత, ఒక స్పీకరు, ఒక ఉద్యమకారిణి అని చాలా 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 గర్వపడ్డాను. అలాంటి అమ్మాయిని కూడా మోసము చేసేటటువంటి ఒక కుయుక్తులతోని ఏ మాట చెప్పితే ఎవరెట్లా బోల్తా పడతారు అని చెప్పేసి అలాంటి నైపుణ్యం ఉన్నటువంటి ద్రోహులు, మోసకారులు ఉన్నారు. ఎవరైతే ఆ పూర్ణచంద్ర బదావత్ అని వాడు ఒక 4-5 సంవత్సరాల నుంచి మా అమ్మాయిని 3 ఏళ్ల నుంచి ఎంటబడి ఎన్ని మాటలు చెప్పి అసలు ఎన్నెన్ని చెప్పిండు, ఏమి చెప్పిండు అనేది ఆమెకే తెలుసు. వాడు మోసము చేసిండు అమ్మాయిని, అమ్మాయికి మోసం మాటలు చెప్పిండు.